బ్రహ్మా కుమారీస్ వ్యవస్థాపకుడు బ్రహ్మా బాబా 57వ పుణ్య తిథి సిద్దిపేటలోని బ్రహ్మా కుమారీ సెంటర్లో పితాశ్రీ ప్రజాపిత బ్రహ్మా బాబా 57వ స్మృతి దినాన్ని విశ్వశాంతి దినంగా ఘనంగా నిర్వహించారు. అనంతరం సంస్థ నిర్వాహకురాలు బీకే భవానీ మాట్లాడుతూ బ్రహ్మా బాబా నిరాకార శివ పరమాత్మ చెప్పిన సత్య మార్గాన్ని అనుసరిస్తూ సుఖము, శాంతి, ఆనందము, ప్రేమను అనేకుల జీవితాలలో నింపుతూ తమ తనువు, మనసు, ధనము, సమయమును విశ్వసేవలో సఫలం చేసుకున్నారు. మరియు బ్రహ్మ బాబా జీవిత చరిత్రను ఆదర్శంగా తీసుకుని అనేకులు ఈశ్వరీయ సేవలో తమ జీవితాన్ని కూడా అర్పితం చేసుకున్నారని తెలియజేస్తూ సంస్థ సభ్యులతో కలిసి బ్రహ్మబాబా చిత్రపటానికి పుష్పమాలలు అలంకరించి శ్రద్ధాంజలి అర్పించారు.
ఎవరన్నా ఎవరి పేరు పెట్టుకుంటాం? పాండవుల పేర్లు, దేవతల పేర్లు పెట్టుకుంటాం. కానీ నడకలు ఎట్లున్నాయి మన అందరివి?
వాడు నరకం చేస్తాడు కాబట్టి మధ్య ఎవరు.
మన నడకలు ఎట్లున్నాయి? పాండవుల నడకలున్నాయా, కౌరవుల నడకలు?
చేసేది పాండవులు చేయాలి.
చెయ్యక మనం అంత తప్పుగా ఉన్నాం. అందుకే పరమాత్మ ఏమన్నంటే భగవంతుడి మీద మనసు పెట్టండి, మన కష్టాలకు కారకులు మనమే, ఇంకెవరిని నిందించొద్దు. ఇక ఎవడో కష్టం పెట్టిండు అంటే ఇప్పుడు ఎవరైనా 10 మంది చంపితే వాళ్ళు పోలీసు వాళ్ళు ఏం చేస్తారు? కొంచెం పోతారు, జైలు వేస్తారు, ఉరి శిక్ష వేస్తారు. ఆ ఉరి శిక్ష చంపిన వాళ్ళు చుట్టపోలు వేస్తారా, పోలీసు వాళ్ళు వేస్తారా?
పోలీసు
పోలీసు వాళ్ళు. అట్లే మనం కూడా ఏ జన్మలో ఎవరికి చేసిన పాపాలు మన చుట్టపోల ద్వారా మన కష్టాలు వస్తాయి. కాబట్టి ఎవరి పాపం లేదు, నాకు ఈ కష్టాల కారకులు నేనే, ఏ జన్మలో ఏం చేసుకున్నానో ఆ భగవంతా నన్ను కష్టపెట్టని కూడా క్షమించమని చెప్పాలి. భగవంతా నేను తప్పు చేసినా మళ్ళీ తప్పు చేయ, అందరి గురించి మంచిగా ఆలోచిస్తా. పొద్దున మాపున రాత్రికి, ఇప్పుడు రాత్రి పడుకుంటే మళ్ళీ పొద్దున లేస్తాం నాకు నమ్మకం ఉందా? లేదు. కాబట్టి రాత్రి పడుకునే ముందు అన్ని మర్చిపోయి పడుకోండి. అందరినీ మర్చిపోతే పాపాలు తగ్గిపోతాయి. భగవంతుని మీద భారమైన భగవంతా నేను ఏం చేసినో ఇవన్నీ కష్టాలు వచ్చినాయి, ఇవన్నీ నేను మర్చిపోతున్నా, అందరినీ కాపాడు, అందరినీ మంచి చూసుకోమని చెప్పాలి. ఆ చెప్పడానికి ఈ స్కూల్లో నేర్పిస్తారు. ఇంకా కలికాలంలో ఈ చెడిపోతుంది ముందే తెలుసండి భగవంతుడికి. నాయన మీ ఆ మంచితనాలు పోయింది కాబట్టి కష్టాలు వచ్చినాయి, మంచితనం వల్ల కష్టాలన్నీ దూరం అవుతాయి. అట్లే పరమాత్మ ఏమంటే ఇది స్కూల్
కదా. కానీ ఏ జన్మలో చేసుకున్నా కూడా అనుభవిస్తాం అనేది అయితే తెలుసు కదా. మరి ఈ జన్మలో ఏం చేసుకుంటున్నాం మనం? ఏ జన్మలో చేసింది ఇప్పుడు అనుభవిస్తున్నాం. అంటే ఇంకా ముందు జన్మ కూడా మనకి మంచి ఉండాలంటే మరి ఈ జన్మలో మంచి చేయాలా వద్దా? ఇట్లా ఉండొద్దు మన లైఫ్, మళ్ళీ మీలాగా ఇంకొకరు ఉండొద్దు అనేది ఉందా లేదా? లేకపోతే అందరు ఇట్లనే ఉండాలనుకుంటున్నామా? ఉండం కదా. సో మరి ఏం చేస్తున్నాం మనం దానికోసం? మన అదృష్టాన్ని తిట్టుకుంటూ ఏడుచుకుంటూ ఇట్లానే ఉందామా? మరి అయిపోయింది కదా, దీన్ని ఏం చేయలేం కదా మనము. మరి ఇప్పుడు నెక్స్ట్ ఏం చేద్దాం? మరి ఈ వృద్ధు మీరు అనుభవి ఆత్మలు, మీరు అందరూ ఎంతో మీ జీవితంని, సంబంధాలని ఎన్నో చూసి వచ్చినారు. మీ నోటి నుంచి వచ్చే ప్రతి మాట ఇప్పుడు అందరికీ ఒక ఆశీర్వాదం అవుతుంది. ఇన్ని రోజులు మీ పిల్లలు కావచ్చు, మీ బంధువులు కావచ్చు, ఎవరైనా మీకు ఏమన్నా చెయ్యొచ్చు. కానీ ఇప్పుడు మీ మనసులో ఏదైతే ఇన్ని రోజులు మీరు పశ్చాత్తాపడ్డారు కదా, ఏం కర్మ చేసిందో అనుభవిస్తున్నా అని, ఇప్పుడు అనుభవించే కర్మ కాదు మీది. మీ వయసు అందరికీ ఆశీర్వాదం ఇచ్చేటువంటిది. ఇప్పుడు మీరు అందరికీ ఇప్పుడు ఎవరు ఎలానన్నా ఉండనివ్వండి, అయిపోయింది మీ జీవితం. కానీ మీ జీవితము అనుభవం యొక్క పాఠం, ఆ శక్తి ఇతర ఆత్మలకి ఆశీర్వాదం ఇచ్చే విధంగా మీ శేష జీవితంని గడపండి, వాళ్ళని క్షమించండి. అప్పుడు మీ ఆత్మ ఆ భగవంతుని దగ్గరికి చేరుతుంది. మళ్ళీ మనం జన్మ ఎత్తినా మంచిగా ఉంటుంది. అందుకని సమస్యకి సమాధానం చేసుకొని పోవాలి, సమస్యను పట్టుకొని మనం కూర్చోవద్దని అంటారు. అంటే ఏదో చేసినాం పాపం అని అనుకుంటున్నాం, కానీ ఆ పాపం ఏదో ఒక తప్పు చేసినామంటే దానికి నివారణ కూడా ఉంటుంది. సో దాని గురించి మనకి కొంచెం జ్ఞానం చెప్తాం మేము. రోజు భగవంతుని గుర్తు చేస్తూ మనం చేస్తున్న పాపాలు ఏమైనా
మళ్ళీ.
ఓం శాంతి. శాంతి శాంతమని. ఓం శాంతి.
వద్దు. తీసి.
ఒకరికి మీరు ఇవ్వండి, ఒకరికి నేను ఇస్తాను.